Hi founders, good morning. మరో 2 రోజుల్లో మనం ఎదురు చూసే విషయాలు తెలుస్తాయి. యాస్ సార్ లైవ్ లింక్లోకి వస్తాడు. ఓకే, ఇప్పుడు ఆన్ ప్యాసివ్లో శుభవార్త. ఎస్, 100% ఫైన్. చాలా చాలా మంచి విషయాలు జరగబోతున్నాయి. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభ తరుణం రావడానికి సమయం ఆసన్నమైంది. మరి జరిగే 10 రోజుల్లో మనం OES, Overify, ODomain, ఓడొమైన్లో మనకి ఇంతవరకు వచ్చిన Traffic, మన onpassive global launching, ఈ విధంగా ఒక వార్త వెంట ఒక వార్త మంచి విషయాలు వస్తూనే ఉంటాయి. వెంట వెంటనే జరగబోయే సంఘటనలతో మనం సంతోషంతో ఉక్కిరి బిక్కిరి కాబోతున్నాం. మరి గ్లోబల్ లాంచ్ ఒక నెల తర్వాత మనం ఒక మోస్తరు మంచి మొత్తాన్ని అందుకోబోతున్నాం. అందుకే సంతోషంగా ఎదురు చూద్దాం my dear founders. త్వరలో మన కలలు ఫలించబోతున్నాయి. అవును, ఇన్నాళ్ళు విన్నాం, ఇప్పుడు పనులే ఎదురు కాబోతున్నాయి. నిన్న జరిగిన 360 వెబినార్ తర్వాత ఎంత సానుకూల ఫలితం వచ్చిందో చూశారందరూ. అక్కడ మేము CEO మరియు అతని బృందం ప్రస్తుత దృశ్యం మరియు అభివృద్ధి గురించి ఆయన 100% కాదు 3000% నమ్మకంతో ఉన్నామని డైరెక్ట్ ఆయన నోటి గుండానే విన్నాం. మరి వచ్చే వారం లేదా మరో 10 రోజుల్లో మన వెబ్సైట్లో మనం పరిపూర్ణంగా ఉంటాము. మరియు దానిని చాలా పరిపూర్ణంగా చేయడానికి మనం గరిష్ట సమయాన్ని వెచ్చించగలము అనే ఈ వార్తలను వింటుంటే అబ్బా చాలా సంతోషంగా ఉంది. మరి ఆ మాటలకు మనం కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా మనం ఈ పురోగతి కోసమే ఎదురు చూస్తూ ఉన్నాము. మరి వెబ్సైట్ లేదా OES వస్తుంది. ఆపై మనందరం AI integrated digital ఉత్పత్తులతో కొత్త డిజైన్ ఫీచర్లను అనుభవించడం ప్రారంభిస్తాం. మరియు ఫౌండర్స్ అయిన మనమే దానిని పరీక్షిస్తాం. మనం దానిలో రెండవ దశను చూడవచ్చు, లేదా OES ఎటువంటి సమస్య లేకుండా పూర్తిగా పనిచేశాక అది పబ్లిక్లోకి రావచ్చు. కానీ విశ్వాస స్థాయిని పరిశీలిస్తే సెప్టెంబర్ చరిత్ర సృష్టించబడుతుందని అనిపిస్తుంది. మరియు అనేక సవాళ్ళ, పోరాటాల, అవరోధాల అభివృద్ధి మెరుగుపరచడానికి ఎప్పటికప్పుడు CEO మరియు అతని టెక్ టీం చేసిన కృషి తర్వాత మనందరం onpassive యొక్క ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాము. డెవలప్మెంట్ను అప్డేట్ చేయడానికి వెబినార్కి రావడానికి నిన్న తన సమయాన్ని వెచ్చించిన మా డైనమిక్ పర్సనాలిటీ CEO నుండి మంచి విజయాన్ని మనందరం విన్నందున ఇది విలువైనది మరియు చాలా సంతోషంగా ఉంది. మరియు దానికి మన ధన్యవాదములు తెలపాలి. కాబట్టి మరో 10 రోజుల వ్యవధిలో మంచి పనులు జరుగుతాయని మనందరం ఆశిద్దాం, ఎదురు చూద్దాం. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, అందరికీ మంచి రోజు రావాలని కోరుకుంటూ అభినందనలు. జై.